హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఇప్పుడు నేను కొంచెం కొంచెం బెటర్ అవుతున్నాను మీ దయ వల్ల. ఓకే అండి, ఈరోజు ఒక రెసిపీ చూపిస్తాను నేను. అది mughlai chicken అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ఎందులోకైనా బాగుంటుందండి, చపాతీలకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఎక్కువ నూనె వేసుకున్నాను. ఇదే గిన్నెలో నేను కూర చేస్తాను కాబట్టి దీంట్లోనే అన్నీ చేసేస్తాను, ఓకేనా? ఈ కొంచెం నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, ఒక 3 టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఇప్పుడు దీంట్లో మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. దీన్ని బాగా రెడ్గా వేయించుకోవాలండి. ఇది వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా వేగుతుంది. స్టవ్ కొంచెం మీడియంగా పెట్టుకొని బాగా వేయించుకోండి. రెడ్ కలర్ రావాలి. ఇవి గలగల అయితే చూడ అంటే అంత కాదు కానీ బ్రౌన్గా అవుతాయి, ఆ టైప్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి నేను హాఫ్ కేజీకి ఒక 4 గడ్డలు తీసుకున్నానండి ఉల్లిపాయలు, ఇంతింత సైజువి 4 తీసుకొని సన్న కట్ చేశాను. మీరు చికెన్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఈ పేస్ట్ కూడా మనకి కావాల్సి వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి నేను సన్నగా తరిగిన ఇంత ముక్క అండి, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కను కూడా వేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం ఇలా వేయించుకోవాలి 2 నిమిషాలు. ఇప్పుడు ఒక 3-4 కాజు అండి, కాజు కూడా వేసి కొంచెం వేయించుకోండి. ఇవి వేగిపోయినాయండి. నేను ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను, స్టవ్ బంద్ చేస్తా. ఒక్కసారి మీరు ఇందులో ఆయిల్ ఉంది కదా, ఇలా సైడ్కి పెట్టుకోండి. పెట్టుకుంటే పక్కకంత వచ్చేస్తుంది. అప్పుడు ఈ ముద్దని మనము మిక్సీ చేసుకోవాలి. ఇలా కొంచెం నొక్కారనుకోండి ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇలా నొక్కేసి అప్పుడు ఆ పేస్ట్ని మనం ఉల్లిపాయలని మిక్సీ పట్టుకుందాము. చూసారా, మళ్ళీ ఆయిల్ వచ్చేసింది. ఇట్లా సైడ్కి పెట్టుకున్నా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇదంతా కారిపోయిందండి ఆయిల్. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని తర్వాత చల్లగైనాక మిక్సీ పట్టుకోవాలి. నేను చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయ చల్లగయ్యే వరకు కొంచెం కుంకుమ పువ్వు తీసుకొని కొన్ని పాలు పోసి దీన్ని నానబెట్టండి. ఇది పక్కకు పెట్టుకుందాము. ఇది మన ఉల్లిపాయ మసాలా చల్లగా అయిందండి. దీంట్లో నానబెట్టుకున్న ఈ కుంకుమ పువ్వు పాలు వేసి ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని వస్తాను. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చినాను, మొత్తం మెత్తటి పేస్ట్లా తయారైంది. ఇప్పుడు మనం ఎలా మ్యారినేట్ చేద్దామో చూద్దాం. నాన్న నెమ్మదిగా. ఇప్పుడు ఇదే గిన్నెలో నూనె ఉంది కదండి, గిన్నె చల్లగా అయిపోయింది. 4 గిన్నెలు ఎందుకు, నాకు ఇప్పుడు బాగాలేదు కదా, అన్ని గిన్నెలు చేసుకుంటే మళ్ళీ పని ఆమె కూడా విసుక్కుంటుందని దీంట్లోనే నేను చేస్తున్నాను. హాఫ్ కేజీ ఉంటుందండి చికెను. ఇది వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టింది కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం మెత్తగా అయిందండి, మెత్తగా చేసుకోండి మీరు కూడా. దీనికి సరిపడా కారం వేసుకోండి. 2 టీ స్పూన్లు వేస్తున్నా నేను, మీరు ఎంత కావాలంటే ఇంత తీసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ గసాలా, అది దాన్ని ఏమంటారు, గరం మసాలా అండి. అన్నీ ఉంటాయి దాంట్లో, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, షాయి జీరా, మళ్ళీ తర్వాత మరాఠీ మొగ్గ, అవన్నీ ఉంటాయి అన్నమాట. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసినండి, తర్వాత కూడా చూసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇవన్నీ ఒకసారి మంచి కలిపేసుకోండి. ఇప్పుడు పెరిగేసుకోండి. మొత్తం కలిపేసాను, పెరిగేసుకోండి. హాఫ్ కప్ అంతా పెరిగేసుకోండి. కొంచెం పలచగున్నా పర్వాలేదు, గట్టిగా ఉంటే ఇంకా మంచిది. నిన్నటిదైతే ఇంకా బాగుంటుందండి, కొంచెం పుల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది. ఇలా కలిపేసుకోండి మొత్తము. చూడండి, అంతా కలిపేసి పెట్టాను. కొంచెం కొత్తిమీర వేసేసేయండి. తర్వాత దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు వేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలానే మ్యారినేట్ చేద్దామండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నూనె వేయండి. వేసాను. ఇలా మొత్తం నూనె వచ్చేట్టు చూసేసుకొని ఇప్పుడు దీన్ని నేను మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం దీన్ని, తర్వాత ఉడికిద్దామండి. సారీ సారీ, నేను అల్లం వెల్లిపాయ వేయలేదు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి ఇప్పుడు కొంచెం కలపండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టిద్దాము. ఈ కాళ్ళు నొప్పి పెడుతుంది, టెన్షన్ అంతా అక్కడ ఉంది, అందుకే ఇది మర్చిపోయా. ఓకే, ఏం పర్వాలేదు, ఇప్పటికైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా నానాలండి, అంతే. ఇంక ఇప్పుడు ఏం లేదు దీంట్లో వేసేది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి. మనం నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఎక్కువైందండి. చూడండి, మంచిగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే మనం డైరెక్ట్గా కూరను ఉడికిస్తున్నాం కదా, మాడిపోతుంది. మొత్తం గ్రేవీ ఉంది. ఒక్క 10 నిమిషాలు మీరు మీడియం అయినా లేకపోతే సిమ్లో అయినా పెట్టి ఉడికించాలి. ఓకేనా?
నేను చికెన్తో పాటు వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను అండి, బగారా నా స్టైల్లో. నేను చికెన్ను పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను, కుక్కరు. దాంట్లో నెయ్యి వేసుకున్నానండి. దాంట్లో ఇవన్నీ వేస్తున్నాను, గరం మసాలాలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాహీజీరా, తర్వాత అనస పువ్వు, మళ్ళీ మరాఠీ మొగ్గ, తర్వాత ఇంకోటి స్టార్ పువ్వు అండి, ఇలాచి, ఇవన్నీ వేసి వేపుతున్నాను. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, బఠానీలు, పుదీనా, టమాటా, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలండి ఒకటి తర్వాత ఒకటి. ఇవి ఒక 2 నిమిషాల తర్వాత బఠానీలు టమాటాలు వేసుకుందాము. ఇప్పుడే వేస్తే అంత బాగుండదు. ఇవి కొంచెం వేగాలి. అవి వేగిపోయినాయండి. తర్వాత ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి కలిపేయండి. ఇప్పుడు బఠానీలు టమాటాలు కూడా వేసేద్దాము. పచ్చి బఠానీలు బాగా వస్తున్నాయండి. వీటిని ఒకసారి కలిపేసి వీటిని కూడా వేపుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేయండి, హాఫ్ టీ స్పూను. 2 నిమిషాలు మూత పెట్టి తర్వాత చూద్దామండి. అవి వేగిన తర్వాత చూద్దామండి. టమాటాలు కూడా మెత్తపడిపోయినాయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. నేను 3 గ్లాసుల బియ్యము బాస్మతి హాఫ్ అన్ అవర్ నుంచి నానబెట్టి ఉంచినాను. దానికి 4.5 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను, ఎందుకంటే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. ప్లస్ అవి నానినాయి. 3, 4, 4.5. ఇప్పుడు టేస్ట్ చూడండి, ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. సాల్ట్ తక్కువ ఉందండి, వేస్తున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు నీళ్లు మరిగేదాకా మూత పెడదామండి. చూద్దామండి, నీళ్లు మరుగుతున్నాయి. సారీ, ఇప్పుడు నీళ్లు వడేసినాను మొత్తము, బియ్యంలో నుంచి మొత్తం తీసి ఇందులో వేస్తున్నాను. నీళ్ళన్నీ తీసి వేసుకోండి, లేకపోతే మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోతాయి. ఒక జాలి బుట్టల కన్నా వేసుకోండి రైస్, తర్వాత దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. పైనుంచి కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇలా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క రైస్ చేసుకొనైనా మనం బాక్స్లో పెట్టుకొని ఆఫీస్కి కానీ పిల్లలకి కానీ టూర్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నేను దీన్ని వెయిట్ పెట్టి 2 విజిల్ వస్తే సరిపోతుందండి. 2 కూడా కాదు, ఒక్కటి వచ్చిన చాలు. ఇది ఆ స్టవ్ మీద పెట్టి ఆ చికెన్ ఇక్కడ పెడతాను. స్టవ్లు మార్చానండి. చూసారా, చికెన్ బాగా నూనెలో ఉడికింది, నూనె కూడా పైకి వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పటిదాకా నేను నీళ్లు వేయలేదు, అదే మసాలాతో ఉడికింది.
పచ్చి వాసన అంతా పోయిందండి ఇప్పుడు, అందుకనే నూనె వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాము ఉడకడానికి. కొన్ని వేసుకోండి, మీకు గ్రేవీ ఎంత కావాలన్న దాని మీద మీరు వాటర్ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోండి. ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చూసుకోండి ఎలా ఉన్నాయో. ఒకవేళ తక్కువ ఉంటే వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. మళ్ళీ నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికిద్దామండి. చూద్దామండి, కర్రీ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. చూసారా, చల్లగా అయితే ఇంకా గట్టిగా అవుతుంది. ఆయిల్ కూడా మంచిగా వచ్చిందండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని గిన్నెలకు వేసుకుంటాను. చాలా బాగుంటుందండి ఇది. ఇది చూడండి, క్రీమీ క్రీమీగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నేనైతే టేస్ట్ చూసా. అన్నం కూడా అయిపోయిందండి. ఒక విజిల్ వచ్చింది, ఒక్క చుక్క బయటికి రాలేదు. నేను అన్నం స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. ఓకే, ఉడికిపోయింది. ఓకే, ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్కి వేస్తా. చూసారండి, వెజిటేబుల్ రైస్ కూడా సూపర్గా వచ్చింది. బగారా నా స్టైల్లో చేశాను. ఇలానే చేస్తారండి మా అమ్మ వాళ్ళు కూడా. కర్రీ కూడా సూపర్ వచ్చిందండి. mughlai chicken ఆరు మళ్ళీ తర్వాత ఇది, ఈ రెండు కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు లైక్ చేస్తారు. కొత్త వంటకం అని ఇష్టంగా తింటారండి. ఈ చికెన్ గ్రేవీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ముక్క కూడా భలేగా ఉంటుందండి. ఇంకా ఇంతకంటే నేను చెప్పే కంటే మీరు ఒక్కసారి చేసుకొని అనుభవించండి. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. ప్లీజ్ వీడియో అంతా చూడండి, కామెంట్ చేయండి, ఓకేనా? నాకు వ్యూస్ రావట్లేదు, ఫుల్ వీడియో చూడట్లేదు అనుకుంటా, అందుకని వ్యూస్ రావట్లేదు. ఫుల్ వీడియో చూడండి. ఓకే అండి, బాయ్.